ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్య విజ్ఞాపన. కూడి గురు శిష్యులిద్దరు వేడుకతో బయలు ఉన్న విధమెరుగరుకన్ వీడిరిది లేనిదని మాట్లాడుటకిక ఏమి తోచాది ఏమో కాని వింటిరే మీరిలది ఇందులోని జూడ మీకెరు కాని వేడి తివిను మంచు చూడ మీకెరు కాని వేడి తివిను మంచు ఈడికి సరే ముచ్చటాడోటకి కదోచ అది ఏమో కాని వింటిరే మీరాలిది ఇందులోని. సద్గురువు సత్శిష్యుడు వీరిద్దరూ సంతోషముతో సర్వకాలముల యందు సర్వదేశముల యందు సమస్తమైన వస్తువుల యందు నిండి నిబిడీకృతమయ్యున్న అచల పరిపూర్ణమును గురుసూచన కాగానే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని నిశ్చయమైన ఇక మాట్లాడుటకు ఏమీ తెలియుటలేదు. అది ఏమో అయినప్పటికీ ఈ పరిపూర్ణ బోధ పద్ధతి మీరు వింటిరి కదా. అయితే ఆ జాడ మీకు తెలుసునని ఈ గ్రంథమును వినుమని ప్రార్థించి తిని. ఇంతటితో సరిపోవును, ఇక మాట్లాడుటకు ఏమీ తోచదని భావము. ఇక్కడ సద్గురువు సద్శిష్యుడు వీరిద్దరూ సంతోషముతో సర్వకాలముల యందు సర్వదేశముల యందు సమస్త వస్తువుల యందు నిండి నిబిడీకృతమయ్యున్న అచల పరిపూర్ణమును. ఇక్కడ మనకి ప్రపంచములో ఏది చేసినా సరే మనకి కాలములోనే ప్రతి ఒక్కరము ఏదైనా చెయ్యాలి.
కాలములో అంటూ కాలమంటూ లేకుండా మనం ఏది కూడా చెయ్యలేము. మనం ప్రతి ఒక్కరము కూడా కాలములోనే పుడుతూ ఉన్నాము, కాలములోనే పెరుగుతూ ఉన్నాము, కాలములోనే గతించి పోతూ ఉన్నాం. అంటే మొత్తానికి కాలమే మూలమయ్యిందనమాట. ఇక్కడ సర్వకాలముల యందు కూడా పరమాత్మ స్థితి అని మనకు చెప్పేటప్పుడు ఇక మన ఈ కాలములో మొత్తంలో కూడా నిండి నిబిడీకృతమై ఉన్న యొక్క స్వరూపము పరమాత్మే, ఇంకా వేరేది అంటూ లేనే లేదు. అంటే కాలం అనేది ఎవరాధీనములో ఉన్నది అంటే పరమాత్మ యొక్క అధీనములో కాలం ఉన్నదన్నమాట. అంటే ఈ కాలాల సర్వకాలాల యందు, ఇంకా రెండవది సర్వదేశాల యందు మనకి లెక్కకే వచ్చిన దేశాలు ఎన్నైతే ఉండయో ఆ దేశాలు కూడా ఇక లెక్కకు రానివి కూడా ఎన్ని ఉండప్పటికీ కూడా ఆ దేశాలు మొత్తము కూడా పరమాత్మ యొక్క స్వరూపమే నిండి నివిడీకృతమై ఉన్నది అని మనకి ఇక్కడ చెప్పటం జరిగిందనమాట. సర్వదేశాల యందు. ఇంకా మూడవది సమస్తమైన వస్తువుల యందు. ఇక్కడ మనకి లోకములో ఏ రకమైన వస్తువుని మనం చూసినప్పటికీ ఆ వస్తువునందు కూడా పరమాత్మే ఉన్నాడు అని మనకిక్కడ చెప్పేటప్పుడు అయితే మనకి ఏ తీరుగా కనపడతాయి? కాలములో అనేక రకాలుగా నామారూపక్రియలనేది మనకి గోచరించుతూ ఉంటాయి అన్నమాట. మరి ఇక్కడ కాలంలో మొత్తం కూడా పరమాత్మే నిండి నివిడీకృతమై ఉండేటప్పుడు మనకు నామారూపక్రియలనేది అనేక రకాలుగా మనకు గోచరించుతూ ఉన్నాయి. అంటే ఈ అన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే వాస్తవానికి పరమాత్మకు సంబంధించిన పరమాత్మ యొక్క స్థితి అది వేరే కానే కాదు. అయితే ఈ భిన్నత్వము, ఈ భిన్నంతో కూడుకొని అనేకం అనేది ఈ ఏ విధంగా మనకి ఈ విభజన అనేది మనకు గోచరమవుతూ ఉన్నది అంటే నేను అనే ఈ శరీరమే నేను అనే అహంకారంతో ఈ అన్ని విభజనతో కూడుకున్న సర్వ యొక్క అనేకత్వం అనేది మనకు గోచరించటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏది లేదు, ఈ నేను అనే అహంకారం అనేది గుర్తెరిగేది ఏదైతే ఉన్నదో అది ఎప్పుడూ లేనిది.
మరి లేనిదైతే మనం ఏమనుకుంటున్నాం, అది నిజం ఉన్నది అనుకుంటున్నాం ఇక్కడ. అదే దాన్నే ఇక్కడ మాయా మాయా అని మనకు పెద్దలు అనేక రకాలుగా దాన్ని తొలగించుకోవాలి అని మనకు చెబుతూ ఉన్నారు. సర్వకాలాల యందు, సర్వదేశాల యందు, సమస్త వస్తువుల యందు అనే దైవమే ఉండేటప్పుడు మనకు సర్వకాలాల్లో మనకు కనపడుతున్నాయి ఏంటిది అంటే అనేకత్వంతో కూడుకున్న అనేక రకాలైన చిత్ర విచిత్రాలు ఏమైతే ఉండయో ఈ లోకానికి సంబంధించింది అనేక రకాలుగా మనకు గోచరం అవుతూ ఉన్నాయి అన్నమాట. ఇక దేశాలు, సర్వదేశాలు అంటే ఈ దేశాలలో కూడా ఏ విధంగా మనకు కనపడుతున్నాయి, ఒకే సర్వదేశాల యందు ఒకే పరమాత్మ ఉన్నాడు అని మనకు చెప్పేటప్పుడు మనకు ఒక దేశం యొక్క నడక ఒక రకంగా కనపడుద్ది. ఇప్పుడు భారతదేశానికి సంబంధించిన విధానము, భారతదేశానికి సంబంధించిన నడవడిక, ఇక్కడ మార్పులు కానీ చేర్పులు కానీ ఇక్కడ ఆచారాలు కానీ ఏవైతే ఉండయో ఈ భారతదేశానికి సంబంధించిన ఆచార వ్యవహారాలు ఇక్కడ గోచరించుతూ ఉంటాయి అన్నమాట. ఇంకొక దేశంలోకి వెళ్ళినప్పుడు ఆ దేశానికి సంబంధించిన నడక, ఆ దేశానికి సంబంధించిన ఆచారాల వ్యవహారాలు అక్కడ కనపడుతూ ఉంటుంటాయి అన్నమాట. ఇది సర్వదేశాలు అంది. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైన ప్రత్యేకత అనేది వాళ్ళు నిర్ణయించుకొని నియమించుకొని ఆ దేశము కట్టుబాటులు ఏర్పాటు చేసుకొని నడుస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎన్ని రకాల ఉన్నప్పటికీ కూడా అన్నింటికీ మూలమైంది సర్వదేశాల యందు ఏకస్థితిగా ఉన్నది పరమాత్మ స్థితే తప్ప రెండవది కానే కాదు. ఇక మూడవది మనం చూసినప్పుడు సమస్త వస్తువుల యందు, మరి సమస్త వస్తువుల యందు పరమాత్మే ఉన్నాడు అనంటే మనకి ఏ విధంగా మనకు వస్తువులు కనపడుతున్నాయి? ఒక వస్తువు కంటే ఒక వస్తువు భిన్నంగాను వేరుగాను మనకు గోచరించుతూ ఉంటాయి అన్నమాట. ఒకదానికి ఒకటి పొంతన లేకుండా ఉంటాయి. ఎందుకు ఒక మానవ జీవితంలోనే మనం చూసుకునేటప్పుడు, ఈ మానవ జీవితమే మనం చూసినప్పుడు ఒకరికంటే ఒకరు భిన్నంగా ఆలోచనలు కానీ వాళ్ళ క్రియలు కానీ వాళ్ళ వ్యవహారం కానీ మనకు గోచరించుతూ ఉంటాయి ఈ మానవ శరీరాలు. ఒకే మానవాకృతి మానవ జాతి అయినప్పటికీ కూడా ఇంకా ఇంకా మనం కానీ విచారించినట్లయితే మన శరీరంలోనే ఇక్కడ అనేక రకాలుగా మనం ఈ సూక్ష్మంగా ఉండే మనకు చెడ్డ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా, మనకి హాని చేసేదేమో చెడ్డ బ్యాక్టీరియా, మంచి చేసేదేమో మంచి బ్యాక్టీరియా. ఈ తీరుగా ఈ రెండు కూడా ఎప్పుడు పోరాడుతూ ఉంటుంటాయి మన శరీరములో. ఇంకా చూసుకున్నట్టయితే ఇంకా అనేక రకాలుగా కనీసం మనకు ఆరోగ్యాన్ని కలిగించేవి కానీ అనారోగ్యాన్ని కలిగించేవి కానీ మన ఈ శరీరంలో అనేక రకాలుగా మనకి చిత్ర విచిత్రాలుగా ఈ వస్తురూపకములో మనకి గోచరించటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ విధంగా చూసుకున్నప్పుడు ప్రతి వస్తువులో కూడా పరమాత్మే నివసించుచున్నాడు అని మనకు చెప్పేటప్పుడు ఏ విధంగా మనకి పరమాత్మ మనకు గోచరం కావాలి అంటే ముందు మన శరీరములో ఈ పరమాత్మ యొక్క స్థితి ఏ విధంగా ఉన్నది అని మనం పరిశోధన చేసి ఆ పరమాత్మ యొక్క స్థితికి మనం చేరుకోకపోతే మట్టికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్క వస్తువులో పరమాత్మ ఈ విధంగా ఉండాడు అని మనకు తెలియనే తెలియదు. కాబట్టి ముందు మనం పరిశోధన ఏ విధంగా చెయ్యాలి అంటే ముందు మన శరీరాన్ని మనం పరిశోధన చేయాలి. చేసి ఈ శరీరములో ఏ విధంగా పరమాత్మ ఉండి ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాడో ఆ విధాన్ని కానీ మనం సంపూర్ణంగా కానీ మనం తెలుసుకోగలిగితే ఏ విధంగా మనం ప్రయాణం చేసి ఈ పరమాత్మ యొక్క స్థితిని మరుపు చెంది లేకనే ఉండట్టుగా భ్రమ కల్పించిన ఏం మాయా ఏ జీవస్థితి అయితే ఉన్నదో అది నిజమనుకోని మనం భ్రమపడ్డాము. ఆ భ్రమను తొలగించుకొని ఉండట్టుగా ఉండే యొక్క స్థితికి చేరుకుని ఇది ఈ శరీరములో ఉండ పరమాత్మ యొక్క స్థితి అని మనకి గోచరించినప్పుడు, ఆ స్థితిగా మనం మారినప్పుడు అప్పుడు సమస్త వస్తువుల యందు పరమాత్మ ఈ విధంగా నివసించుచున్నాడు అని మనకు తెలియటం జరుగుద్దన్నమాట. అది లేకపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భిన్నంలో అనేకత్వమే మనకు గోచరించుతూ ఉంటుంది. ఎందుకంటే అనేకంగా వస్తువుగా మారింది అంటే, పదార్థంగా మారింది అంటే ఆ పదార్థం అనేది దాన్ని ప్రత్యేకతని సంతరించుకొని ఉంటుంది పదార్థ రూపకం. అందువల్ల ఒక రూపకం దాల్చిందంటే ఆ రూపకానికి ఒక ప్రత్యేకత అనేది తప్పనిసరిగా సంతరించుకుంటుంది. ఆ సంతరించుకున్న దాన్ని నిజమనుకొని భ్రమపడేదే ఇక్కడ మాయ. ఎవరైతే మాయని, ఎరుకని, జ్ఞానమని, జీవుడని ఇట్లా అనేక రకాలుగా దాన్ని మనం పిలుస్తూ ఉంటుంటారు. ఎవరైతే ఆ మాయ యొక్క స్వరూపాన్ని సంపూర్తిగా తెలుసుకొని ఆ మాయే లేదు అని ఎవరైతే నిర్ధారణ చేసుకోగలుగుతారో ఉన్నది పరమాత్మే అని తనకి సంపూర్ణంగా పరమాత్మ స్థితిలో నిలబడగలుగుతాడు. అప్పుడే సమస్త వస్తువుల యందు పరమాత్మను దర్శించేదానికి సంబంధించిన అర్హతను కానీ తను సాధించుకోగలగటం జరుగుద్ది అన్నమాట. అట్లానే ఇక్కడ సర్వదేశాలలో అంటే ఏ విధంగా దానికి మూలమైందంటే ముందు మన శరీరంలో ఇక్కడ ఉండ ఈ శరీరం దేనితోటి కూడుకొని ఈ శరీరం ఉన్నది, ఈ శరీరం అనేది దేనికి సంబంధించింది అని విచారించినట్లయితే ఈ శరీరం అనేది పంచభూతాత్మకముతో కూడుకున్న తయారైన పదార్థం ఏదైతే ఉన్నదో ఆ పదార్థముతోటే ఈ శరీరం అనేది తయారయ్యింది. పదార్థం యొక్క మార్పిడే ఈ శరీరము. మరి అటువంటప్పుడు మన దేశంలో ప్రతి ఒక్క జీవరాశి దేన్ని ఆధారం చేసుకొని ఉన్నదంటే పంచభూతాలతోడు తయారైన పదార్థాన్ని ఆసరా చేసుకొని ఇక్కడ శరీరాలు ఉండయి అన్నమాట. అప్పుడు మన దేశం మొత్తం కూడా దేనాధారంతో ఉందంటే కనపడే దృశ్యరూపకం మొత్తం శరీరాల మొత్తం కూడా పంచభూతాలతోటి తయారైన పదార్థము యొక్క మార్పిడే ఈ శరీరాలు కానీ వేరే ఇంకొకటి కాదు అని మనకి ఎప్పుడైతే నిర్ధారణ జరుగుద్దో సర్వదేశాలలో కూడా ఈ శరీరాల్లో ఉండే యొక్క రూపకం ఏదైతే ఉందో అది పంచభూతాలే తప్ప వేరే కానే కాదు. ఆ విధంగా సర్వదేశాల యందు కూడా ఈ విధంగా దృశ్యరూపకంలో ఉండ సమానత్వం ఏదైతే ఉన్నదో ముందు మన దేశంలో, మన ప్రజల్లో, ముందు మన శరీరములో ఈ విధంగా విచారణ చేసి ఆ విచారణ తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవము ఇట్టిదని మనకు దృఢపడ్డప్పుడు మనకి అదే కనపడుద్ది. ఆ పద్ధతిలో సర్వదేశాల యందు పరమాత్మని దర్శించేదానికి ఉంది నిజమేను అని మన దృఢపడేదానికి మనకి ఆనాడు పెద్దలు చెప్పినది ఈరోజు మన అనుభవంలో మనం చూసినది రాబోయే తరానికి కూడా అదే నిజము అని తెలియపరిచేదానికి సంబంధించిన దృఢత్వం ఏదైతే ఉన్నదో అదే మన అనుభవము. అందువల్ల ఆ పద్ధతిలో సర్వదేశాలయాల్లో కూడా పరమాత్మ ఉన్నాడు అని మనం నిశ్చయించగలుగుతాడు. ఇక కాలం, ఇక సర్వకాలాల యందు కాలం అనేది ఏ విధంగా నిర్ధారించబడుతూ ఉన్నది అంటే పరమాత్మ యొక్క స్థితే జ్ఞానంతో కాలం ఇట్టిదని గుర్తెరగకపోతే ఆ కాలం అనేది ఉన్నదో లేదో అన్న విషయం అనేది ఎవరికీ కూడా తెలియదు. అందువల్ల కాలం దేని యొక్క ఆధారంతో ఉన్నది అంటే పరమాత్మ యొక్క స్థితితోటే ఈ కాలం అనేది కదలిక మార్పు అనేది జరుగుతూ ఉన్నది. కాలం అంటే ఏంటిది? కదలటం. కదలికే కాలము అంటే. ఇప్పుడు ఉదయాన్నే మన సూర్యుడు ఉదయించినప్పుడు మళ్ళీ తర్వాత సాయంత్రం అనేది ఇటు మన సూర్యుడు విరమించినప్పుడు ఉండేది ఏదైతే ఉందో అదే ఇక్కడ ఈ మార్పే మనకి కాలము. ఈ విధంగా ఈ కదలిక ఎక్కడి నుంచి జరుగుతూ ఉన్నదంటే పరమాత్మ యొక్క చైతన్య స్వరూపమే ఈ కదలికకే మూల కారణము. అటువంటప్పుడు సర్వకాలాల యందు ఉందెవరు అంటే పరమాత్మే. సర్వదేశాల యందు ఉందెవరు అంటే పరమాత్మ. సర్వ వస్తువుల యందు ఉంది ఎవరు అంటే పరమాత్మ. ఇక ఎటు చూసినా పరమాత్మ తప్ప రెండవది అంటూ లేనే లేదు అని మనకి ఇక్కడ తెలియపరిచినప్పుడు మనం ఎక్కడై ఉన్నాము, మనం ఏమై ఉండాము అని కానీ మనం విచారించుకున్నట్లయితే ప్రతి ఒక్కరము కూడా మనం ఎక్కడున్నామో ఏమై ఉన్నామో అందరికీ కూడా తెలిసిపోతుంది. ఈ వాస్తవమైన ఈ బ్రహ్మ విద్య అనేది ఏ విధంగా మనం ముందుకు సాగాలి అంటే ప్రతి ఒక్కరము కూడా ఈ సృష్టికి ఈ శరీరాన్ని ధరించుకొని సృష్టికి వచ్చిన వాళ్ళమే ఎవరమైనా సరే. కాబట్టి ఇక్కడ జరుగుతున్న మనకి మోసం ఏంటిది, జరుగుతున్న మనకు నాటకము ఏంటిది అంటే శరీరం అనేది ధరించుకొని వచ్చిన ఈ సృష్టికి వచ్చింది ఏదైతే ఉన్నదో వాస్తవములో సహజంగా ఉన్న పరమాత్మ యందు కానీ చూసినట్లయితే పరమాత్మ దృష్టితోటి చూస్తే ఈ సృష్టి అనేది లేనే లేదు. ఎందుకు లేదు? సృష్టి అంటే ఏంది? భిన్నంగా సర్వసమానంగా ఉండ స్థితిలో నుంచి నేను అని విడబడటమే ఇక్కడ సృష్టి. ఈ నేను అని విడబడ్డ కాడ్నుంచే నాది అని సంతరించుకొని ప్రయాణం చేసేదే జీవితము, జీవుడు. అది ఎవరైతే మరి ఆ విధంగా ఆ నేను అని విడగొట్టుకున్న తర్వాత ఇక ఆ విడిపోయిన తర్వాత జీవించే జీవితకాలాన్ని నిజమనుకోని భ్రమపడి నడిచేది ఏదైతే ఉన్నదో అదే ఈ ప్రపంచం మొత్తం కూడా.
అందువల్ల దానికి మూలం ఏంటిది అని ఎవరికి వాళ్లే కానీ పరిశోధన చేసి తన శరీరములోనే ఈ జీవుడంటే మరి ఏ తీరుగా భిన్నంగా అనేకంగా సంతరించుకొని ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాడో అని పరిశోధన చేసి, నేను అయితే శరీరాన్ని కాదు నేను జీవుణ్ణి అనుకోని, నేను తర్వాత మరి ఈ జీవుడు అనేది శరీరం లేక తలకి ఎక్కడి నుంచి వచ్చాడు ఈ శరీరంలోనికి అని పరిశోధన మనం చేసినట్లయితే తప్పనిసరిగా ఈ జీవుడు ఎక్కడి నుంచి శరీరంలోకి వచ్చాడు అన్న సంగతి మనకు తెలిసినప్పుడు ఆ విధంగా ఆ సూక్ష్మాది సూక్ష్మమైన రూపం సంతరించుకుంటూ ఆ రూపంగా మారిపోవుటూ వాస్తవమైన తన స్థితి ఏదైతే ఉందో నిశ్చలమైన స్థితి, ఆ స్థితి కాడక చేరుకొని అక్కడ నిలబడగలిగిన వాడే ఇక్కడ వాస్తవమైన పరిపూర్ణ స్థితిని భగవంతుణ్ణి చేరుకున్నవాడవుతాడు. అటువంటి స్థితి పొందితే తప్ప ఈ జనన మరణాలు అనేది తప్పించుకోవటం వీలు కానే కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అటువంటి ఈ గ్రంథాన్ని వినమని ప్రార్థించి ఇంతటితో సరిపోవును. ఇక ఈ విషయాన్ని తత్వాన్ని కానీ సంపూర్తిగా ఆచరించి అనుభవించితే ఈ గ్రంథములోని తెలిపిన విధానం ఏదైతే ఉందో అది ఇంతటితోటి సరిపోవును అని మన కృష్ణదేశిక ప్రభులు వారు సెలవిచ్చుతూ ఉన్నారు. ఓం తత్సత్.